కెమెరామ్యాన్ కార్తీక్తో Radha Manohar Das పట్టుకో. ఇది ఎదవ అనడానికి రుజువు. నీ వైపు ఆలోచించకూడదు, నేను ఎలా ఇచ్చానో అలా పట్టుకోవాలి కదా. వీడికి సుఖం కాబట్టి ఇలా పట్టేసుకుంటాడు. అలా అంటప్పుడు తిట్లు వస్తాయి, తిట్లు ఊరికి వస్తాయి. ఇప్పుడు నాకు ఓపిక లేకపోయినా ఎందుకు మాట్లాడుతున్నా, నేను నీ వైపు ఆలోచించాను కాబట్టి అంతే. కాబట్టి ప్రపంచంలో ఎప్పుడైనా దుఃఖం పోవాలంటే అటువైపు ఆలోచించాలి అంతే, ఇంకేం లేదు, అటువైపు ఆలోచించాలి. పట్టాభి,
గురువుగారు.
ఆ జగన్మోహిని కేశవస్వామిని నేను రెండు రెండు మూడేళ్ల క్రితం దర్శించాను.
ఆయ్.
చాలా బాగుంటాడు.
ఆయ్.
అయితే నేను బాధపడే విషయం ఏంటంటే,
గురువుగారు.
అంత గొప్ప అందగాడు అక్కడ ఉంటే,
ఆయ్.
అంత అందమైనటువంటి మో జగన్మోహిని కేశవస్వామి ఉంటే,
ఆయ్.
కేశవుడిని వదిలేసి శవాన్ని పట్టుకున్న బ్యాచ్ అక్కడ ఉంది. ఈ శవం బ్యాచ్ నీతి లేని వాళ్ళు, బుద్ధి లేని వాళ్ళు, హృదయం లేని వాళ్ళు.
ఆ! ఆయ్.
ఇందాక గొర్రె ఫోన్ చేశారు, ఆడగొర్రె.
ఆ!
నేను పేరు అడిగాను,
ఆయ్.
పేరెందుకు మా ఊరు చెప్తాను అంది.
ఆ!
ఏ ఊరు అన్నాను, అంటే స్టోర్టపురం. స్టోర్టపురం దేని ఫేమస్ అన్నానా పట్టాభి?
దొంగలకి ఫేమస్ గురువుగారు.
అబ్బా లవ్ you నాన్న. ఏ నేను ఆవిడతో చెప్పాను, అమ్మ మీ ఊరు దొంగల ఫేమస్ కదా అని.
Thanks.
అవును అంది. సరే మీ పేరమ్మ అన్న. పేరమ్మ అంటే పేరెందుకు మా ఊరు చెప్పానుగా అంది.
ఆయ్.
అలా కాసేపు అయిన తర్వాత నేను ఉదాహరణ కోసమని, అమ్మ నేను రైల్లో ఉన్నాను, నా పక్కన ఒక సిస్టర్ ఉన్నారు, ఆవిడ పేరు మహాలక్ష్మి అన్న.
ఆయ్.
అనగానే ఆ పేరే ఆ పేరే అంది. విను ఇంకా అవలే పట్టాభి.
ఆయ్.
ఫోన్ పెట్టేశాక ట్రూ కాలర్లో రాజమ్మ అని పడింది.
ఆయ్.
అంటే పేరు చెప్పుకోవడానికి భయం.
అంతే మరి దొంగలకి ఎలా ఉంటది గురుగారు?
అందుకే నేను చెప్పా, స్టోర్టపురం దొంగ, నీ పేరు మంగ, నువ్వు నీకు నీతి లేదు, అదే మా బెంగ.
ఆ!
అయితే విషయం ఏంటంటే, మీరు బైబిల్ పనికిమాలింది అంటున్నారు, కాదు మీరు బైబిల్ని అసభ్య పదజాలంతో దూషిస్తున్నారు అంది.
గురుగారు. ఆయ్.
అమ్మ నేను అన్నానమ్మా బైబిల్ అసభ్యమైంది అన్నాను.
ఆయ్.
మీరు ఎలా అంటారు? మీరు అనలేదు, ఇంకా నువ్వులోకి వచ్చింది.
నేను అమ్మ అమ్మ అంటుంటే నువ్వు నువ్వు అంది. ఎందుకంటే బైబిల్ కాదు కాదు నాన్న, వాళ్ళు మనోళ్ళే, మన వలన పుట్టిన వాళ్ళే.
వీళ్ళకి సంస్కారం హిందూ పెట్టాలి.
కానీ వాళ్ళకి ఆ బ్రెయిన్లోకి అది ఎక్కుతుంది, ఆ చిప్పు. చిప్పు ఎక్కేసరికి వీళ్ళు ఇంకా మైండ్ దొబ్బుద్ది అనమాట.
అవునండి.
నువ్వు అంది, పర్లేదమ్మా మీకు ఉండొచ్చు కొవ్వు, అందువల్ల మీరు అనొచ్చు నువ్వు, మీకు ఆల్రెడీ పాస్టర్ పెట్టాడు పువ్వు, త్వరలో దిగుద్ది మీ కొవ్వు అని చెప్పాను అనుకో. విషయం ఏంటంటే పట్టాభికి ఎంత ఆనందం,
<laughs>
పట్టాలు తెగిపోయిన ఆనందం పట్టాభికి. అయితే నాన్న
మా ఊర్లో ఆంజనేయ టెంపుల్ కట్టాం గురుగారు, మేమే కట్టామండి.
ఓ వెరీ గుడ్ వెరీ గుడా
విగ్రహం పెద్ద.
నలభై ఐదు నలభై ఐదు అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం అండి.
అయిపో ర్యాలీలోనే
అదే.
ఆ, అయిపోయిందండి. ఏడు సంవత్సరాలు పట్టింది గురుగారు. మేము ముగ్గురు ఉన్నాం. లాస్ట్కి ముప్పై మందికి ముగ్గురు మిగిలేమండి.
పోన్లే నాన్న, మీరు తోపు, నేను వచ్చినప్పుడు అక్కడ దిగుదాం స్నాప్.
ఆ, రండి గురుగారు, సదా మీ సేవలండి.
సంతోషం. ఆయన పిలిచి చాలా కాలం అయింది ఈవో గారు.
ఆ.
ఆయనేమో మీరు ఒక్కరు రా మీరు ఒక్కరు రావద్దు, మీరు ఎన్ని బస్సులు జనమైనా రండి, నేను ఏర్పాట్లు చేస్తానంటారు.
మారిపోయింది గురుగారు.
నాన్న పట్టాభి నేను జపం చేయాలి, ఉంటాను నాన్న. హరే కృష్ణ నాన్న, స్వస్తి.
సరే సార్. కట్ చేసేయమంటారా సార్?
కట్ చేసా.